ఉన్నది ఉన్నట్టే చెబుతా, ఉన్నది ఉన్నట్టే చెబుతా. ఇందులో ఏ రాజకీయ పార్టీకి మేము తొత్తులం కాదు, ఏ రాజకీయ పార్టీకి మేము మద్దతు తెలపట్లేదు, అలాగని ఏ రాజకీయ పార్టీకి మేము వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ నాయకుడికి మేము తొత్తులం కాదు. మరి చెప్తున్నాం, మేము కేవలం హిందూ ధర్మం గురించి మాత్రమే పోరాడతాం, మాట్లాడతాం, ప్రశ్నిస్తాం, ప్రతిఘటిస్తాం. అవసరమైతే నాలుగు దెబ్బలు కూడా కొడతాం. అది మా హక్కు. మా హిందూ ధర్మం జోలికొచ్చిన ఎవడైనా కూడా, ఈ మాడాసేన నా కొడుకులు లాంటి వాళ్ళు ఎవరు వచ్చినా కూడా మేము ప్రశ్నిస్తాం, ప్రశ్నిస్తాం ఖచ్చితంగా. నేను వీడియో పెట్టా, నిన్న ఒక వీడియో పెట్టా, మొన్న ఒక పోస్ట్ పెట్టా. ఈ రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఏదో నేనేదో వైసీపీకి సపోర్ట్ చేస్తున్నానని, లేకుంటే వైసీపీ ఏజెంట్గా పనిచేస్తున్నానని చెప్పి అనవసరమైనటువంటి అపోహలకు పోవడమే కాకుండా అనవసరమైన కామెంట్లు పెడుతున్నారు. మీరు నిజాయితీగా గుండెల మీద చేసుకొని ఆలోచిస్తే మీకే అర్థమైపోతుంది. గతంలో ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఎన్నో రకాలుగా హిందువులకి హాని చేసేటువంటి చర్యలు, మత మార్పులు ప్రోత్సహించేటువంటి చర్యలు చేసినప్పుడు అనేక సార్లు ప్రశ్నించింది నేను. వీడియోలు కావాలంటే వెతుక్కోండి. అలాగే రామతీర్థంలో రాములు వారికి జరిగిన అన్యాయం గురించి ప్రశ్నించాం, పోరాడాం. అంతర్వేదిలో రథం తగలడినప్పుడు ప్రశ్నించాం, పోరాడాం. తీవ్రమైన పదజాలంతో ప్రభుత్వం మీద విరుచుకుపడ్డాం. మర్చిపోయారేమో, నిన్నగాక మొన్న మంగళగిరిలో ఒక క్రైస్తవులకి ఘాటు నిర్మిస్తుంటే దాని మీద కూడా ప్రశ్నించాం, పోరాడాం. వీడియో సాక్ష్యాలు ఉంటే చూసుకోండి. అర్థమైందా? ప్రతిపక్షాన్ని టార్గెట్ చేసేంత విషయం ఇక్కడ లేదు. ఏ ఇన్ని వందల మందిని ప్రకటించింది కదా జనసేన, టీడీపీ ఇన్ని వందల మందిని ప్రకటించారు కదా, ఏ అభ్యర్థి మీదైనా మేము అభ్యంతరం లేపామా? అసలు ఏ విషయమైనా నోటిలోటి మాట్లాడామా? ఒక్క పోస్టు పెట్టామా? కేవలం ఈ మాడాసేనగాడి గురించి ఎందుకు పెడుతున్నావు అంటే వీడు మా హిందూ ద్రోహి, గతంలో మా దైవాన్ని, మన ధర్మాన్ని, మన ఆచార్య సాంప్రదాయాల్ని ఎన్నో రకాలుగా నీచమైన పదజాలంతో మాట్లాడిన వ్యక్తి ఒక క్రైస్తవుడుగా మారిపోయి మొత్తం కుటుంబం అంతా కూడా ప్రతి వారం చర్చికి వెళ్తున్నటువంటి వ్యక్తికి ఈరోజు ఎస్సీ కోటగిరిలో వీడికి టిక్కెట్ ఇచ్చారు. దాని గురించి ప్రశ్నిస్తున్నాం. మా ప్రశ్న, మా పోరాటం వాడికి వ్యతిరేకంగా జరుగుతుంది కానీ పార్టీలకి సంబంధం లేదు. గుర్తుపెట్టుకోండి, పార్టీలకు సంబంధం లేదు. అయినా కూడా ఒక్కసారిగా ఈ తెలుగుదేశం, ఈ జనసేన పార్టీలు మమ్మల్ని అపార్థం చేసుకోవడానికి గల కారణం ఏంటి? కేవలం వాళ్ళు ప్రకటించినటువంటి అభ్యర్థి మీద మేము అభ్యంతరం చెప్పామని ఒకే ఒక కారణమా? అంతకు మించి ఇంకేమైనా ఉందా? సరే, అక్కడికే వద్దాం. మీరు ప్రకటించినటువంటి ఈ అభ్యర్థి ఎంత గొప్ప మేధావో, ఎంత గొప్ప మీకు అనుకూలమైన వ్యక్తో, ఎంత మంచివాడో ఒకసారి లుక్ వేసుకుందామా బాబు? ముందుగా జన సైనికులకి ఈ వీడియో ఒక్కసారి చూడండి దయచేసి.
ఈ Pawan Kalyan గారు అనేవాడికి ఆడికి అసలు రాజ్యాంగం తెలుసా? ఆడికి, ఆ దరిద్రుడికి అప్పుడే నేను 10th class fail అయిన అంటాడు, అప్పుడే 8th class English medium అంటాడు, అప్పటికే నేను 2 లక్షల పుస్తకాలు చదివాను అంటాడు. ఆ పోరం మొక్కడికి నిజంగా
చూసారా, ఇవన్నీ వాడు మాట్లాడినయే. Pawan Kalyan అనేవాడు ఒక దరిద్రుడు. ఈ దరిద్రుడికి అసలు రాజ్యాంగం తెలుసా? 10th class fail అయ్యానన్నాడు, 2 లక్షల పుస్తకాలు చదివానంటాడు అని చెప్పి ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు. అరే, ఎప్పుడైనా Pawan Kalyan 2 లక్షల పుస్తకాలు చదివానని ఒక్క స్టేట్మెంట్ చూపించారా నువ్వు? చెప్తానా డాస్గా. ఎంత దారుణంగానా తిట్టేది. ఏ రాజకీయ పార్టీలో ఉంటే మాత్రం ఇంత దారుణంగా తిడతారా? ఇప్పుడు ఇవన్నీ మర్చిపోయారా జన సైనికులు?
రాజ్యాంగం అనే పుస్తకం తెలుసా? అడేం మాట్లాడుతున్నాడు? నిన్న ఒక వీడియోలో మత మార్పిడి చేస్తున్నారు కృష్ణానదిలో, 40 మందిని మత మార్పిడి చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారని వాగుతున్నాడు.
ఎరా, ఇంత దారుణంగా నీచంగా తిడుతున్నావు కదా, వ్యక్తిగతంగా Pawan Kalyan కి నీకేదైనా విరోధం ఉందా?
మత మార్పిడి
ఒక్క మాట ఆయన నీ గురించి మాట్లాడారా? ఒక్క తప్పుడు పదం మాట్లాడారా? నీ గురించే కాదు, ఈ ప్రస్తుత రాజకీయాల్లో ఉన్నటువంటి ఎవరి గురించి అయినా ఇంత నీచంగా Pawan Kalyan గారు మాట్లాడారా? చెప్పరా, మాట్లాడారా? మరి ఎందుకంత ద్వేషం కక్కావు? ఎందుకంత ఇది కక్కావు? ఎందుకు నీకు అంత పౌరుషం వచ్చేసింది? మీసాలు మెలేసేసి చెమట్ల కక్కేసుకొని అమ్మనా బూతులు ఆవేశంగా తిట్టేశావు. దానికి కారణం ఏంటి చూడండి.
చేసుకోవడానికి ఎవడు మత మార్పిడి చేయడు, ఎవడికాడే నచ్చి మతం మారుతాడు. మతం మారే హక్కు ఆర్టికల్ 25లో చచ్చిందని ఆ పిచ్చినా కొడుకు తెలియదు అనుకుంటా, ఆ మెట్ల గాడికి ఆడికి తెలియదు అనుకుంటా ఆర్టికల్ 25లో మతం మారే హక్కు అంటూ ఒకటి ఉందని.
Pawan Kalyan గారు మత మార్పులు చేస్తున్నారు, కృష్ణానదిలో మత మార్పులు చేస్తున్నారు అని అప్పట్లో బాగా వైరల్ అయినటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అందరికీ గుర్తుంది కదా. మత మార్పులు చేస్తున్నారని Pawan Kalyan స్టేట్మెంట్ ఇస్తే వీడికి ఎందుకంత నొప్పి? వీడు క్రైస్తవుడు కాదు కదా, హిందూ సర్టిఫికేటే కదా ఉంది వీడికి, ఎస్సీ కేటగిరీలోనే కదా ఇప్పుడు వీడికి టికెట్ ఇచ్చారు, వీడికి అంత నొప్పి ఎందుకు? ఎందుకంటే వీడు ఒక క్రైస్తవుడు కాబట్టి, గొర్రె తోలు కప్పుకున్నటువంటి గుంట నక్క కాబట్టి వీడికి పౌరుషం వచ్చింది. అంత దారుణంగా తిట్టే వెధవ సన్యాసి. ఏంట్రా తిట్లేంట్రా, ఇంత దారుణంగా తిడతారా ఒక పార్టీ అధ్యక్షుడిని, నిజాయితీగా బతికేటోడిని? Pawan Kalyan అనేటోడు ఆవేశంగా కోపంగా మాట్లాడతాడేమో కానీ ఒక్క తప్పుడు మాట కూడా రాదు, ఒక్క తప్పుడు మాట కూడా రాదు. తన గుండెల్లో ఉన్నటువంటి ఆవేశాన్ని, ఆక్రోశాన్ని ప్రజల ముందు పెడతాడంతే. తప్పుగా నీచంగా ఏ రోజు మాట్లాడలా. ఉన్నతంగా ఉంటాయి, లోతుగా ఆలోచిస్తే చాలా ఉన్నతంగా ఉంటాయి మాటలు. అలాంటి వాడిని పట్టుకుని ఇంత దారుణంగా తిట్టావు. ఇంకేమన్నారా Pawan Kalyan?
మొన్న పెద్ద పద్ధతిలాగా మా ఆర్టికల్ 26 కోసం చెప్పాడు, ఆర్టికల్ 27 కోసం చెప్పాడు. ఆర్టికల్ 26, 27 తెలిసిన హౌలేగాడికి ఆర్టికల్ 25 తెలీదా? ఆర్టికల్ 25లో మత ప్రచారం చేసుకోవచ్చు, మత మార్పిడి నచ్చితే నువ్వు ఏ మతం కన్నా మారిపోవచ్చు అని క్లియర్ గా ఉంది. ఆ విషయం పిచ్చినా కొడుకు తెలీదా?
ఏంట్రా రాజ్యాంగం తెలుసా? ఆర్టికల్ 27, 26 చెప్పినోడికి ఆర్టికల్ 25లో ఏముందో తెలీదా? ఈ వెధవకన్నట్టు మాట్లాడుతున్నావు, అసలు నీకు తెలిసారా? ఏం చదివారా నువ్వు? అసలు రాజ్యాంగం తెలుసా నీకు? రాజ్యాంగం ఆర్టికల్ 25లో ఏం రాసింది? ఏం రాసిందిరా?
అంతరాత్మను అనుసరించి మత అవలంబన చేసుకోవచ్చు మరియు ప్రచారము చేసుకోవచ్చు, అనుసరించవచ్చు. ఇదే కదా అంతరాత్మకి స్వేచ్ఛ కలిగించారు. అంతేనా? అంతకు మించి ఏమైనా ఉందా? దాని కింద ఏముందో చదవేట్రా నువ్వు? దాని కింద ఏముందరా? ఆర్టికల్, ఇది రాజ్యాంగం, రాజ్యాంగంలో ఆర్టికల్ 25. 25లో ఏముందో చదివి చెప్తా, విని తగలడరా బెదవ. చెత్త నా కొడుకులందరూ రాజ్యాంగంలో ఆర్టికల్ 25, రాజ్యాంగంలో ఆర్టికల్ 25 అని చెప్తున్నారు. కానీ ఆ చెత్త నా కొడుకులారా కింద ఏముందో కూడా చదవండి, కింద ఏముందో చదివి సావండి. ప్రజాశాంతికి, నైతికతకు, ఆరోగ్యమునకు ఏమాత్రము భంగము కలిగించకుండా, ఇబ్బంది కలిగించకుండా, పరులకి హాని కలగకుండా, పరులకి వ్యతిరేకంగా, నైతికతకు లోబడి ఇతరులకు ఇబ్బంది కలగకుండా, వారి యొక్క మతాలకి ఏ విధమైనటువంటి వాళ్ళ ఇష్టాలకి వ్యతిరేకంగా కాకుండా చేసుకోవాలి. నైతికతకి అనే వాడు ఉంది అక్కడ, ప్రజాశాంతికి అనే వాడు అక్కడ రాశారు, ఆరోగ్యానికి అనేది రాశారా చెప్తా. నువ్వు చదివేవారా రాజ్యాంగం? రాజ్యాంగం ఎదర్లైన్ చదివేస్తే అయిపోద్దా? దాని వివరణ చదవద్దా? ఇప్పుడు చర్చిలోకి వచ్చేసి మేము హనుమాన్ భజనలు పెడతాం, ఒప్పుకుంటారా? చర్చికి వెళ్ళి ఆడవాళ్ళు తీసుకొచ్చి బొట్టు పెట్టేసి ప్రసాదాలు ఇస్తాం, తింటారా? చర్చి పైన గుడి కట్టేస్తాం, ఒప్పుకుంటారా? ఒరే దీన్నే నైతికత అంటారు, ప్రజాశాంతి అంటారు. అదే చెప్పాడు రా Pawan Kalyan ఆ రోజు, అదే చెప్పాడు. ఒరే మీరు చేసిన పని ఎక్కడ చేశారో తెలుసారా? ఎక్కడ చేశారో తెలుసా? కృష్ణానదిలో అమ్మవారి ఘాటు దగ్గర అమ్మవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు తలనీలాలు సమర్పించి ఆ ఘాట్లో స్నానం చేసి అక్కడ ఉన్నటువంటి అమ్మవారి విగ్రహానికి, ఘాట్లో ఉన్నటువంటి విగ్రహానికి పూజలు చేసి కుంకుమాభిషేకాలు చేసి ప్రశాంతంగా పైకి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తారు. అక్కడ అమ్మవారు ఆదాయంతో వచ్చినటువంటి డబ్బులతో విజయవాడలో నిర్మించినటువంటి ఘాటు. ఏ కృష్ణానదిలో ఆ పొడుగు నుంచి ఈ పొడుగు వరకు మీకు ప్లేసే దొరకలేదారా? ప్లేసే దొరకలేదా? ఒక 5-6 కిలోమీటర్లు అవతలు చేసుకుంటే మిమ్మల్ని ఎవరు అడిగింది? అమ్మవారి ఘాటు దగ్గరికే వచ్చి 40 మందిని పెట్టి ప్రచారం చేసి మైకి పెట్టి మరీ అక్కడ మత మార్పిడి చేసి బాప్తీసం ఇచ్చే హక్కు మీకు ఎవడిచ్చాడురా? రాజ్యాంగం ఇచ్చిందా? రాజ్యాంగంలో రాసిందా? నీ అంతరాత్మలో ఉన్నటువంటి ధర్మాన్ని అనుసరించు అని చెప్పింది అక్కడ. ఇంకొకరిని ఇబ్బంది పెట్టి వాడిని లాక్కొచ్చి నాకు వాడిని కొట్టాలనిపిస్తుంది కొట్టేస్తా, వీడిని తిట్టాలనిపిస్తుంది తిట్టేస్తా, ఇది ఇవ్వలేదురా చెత్త నా కొడక. నువ్వు చదవరా రాజ్యాంగం, కోన్పిస్క గొట్టంగా 420గా నువ్వురా తిట్టేది. ఇలాంటి ఉన్నతమైనటువంటి ధర్మాన్ని అనుసరించేటువంటి Pawan Kalyan, Pawan Kalyan కుటుంబ సభ్యులు, ముఖ్యంగా జన సైనికుల్లో నీకు ఎలా మద్దతు ఇవ్వాలి? ఎలా ఇవ్వాలి చెప్పరా? ఎలా ఇస్తారనుకుంటున్నావు చెప్పరా? చెత్త నా కొడక.
ఇంకేమంటున్నాడు ఒకసారి వినండి.
రామాయణం ప్రకారం శ్రీరామచంద్రుడు హీరో, రావణాసురుడు విలన్.
ఓ, వీడు రాముడి స్టోరీ చెప్తాడు. వీడు గుణగణాలు కూడా నిర్ణయిస్తాడంట రాముడికి.
ఇప్పుడు ఒకసారి హీరో లక్షణాలని విలన్ లక్షణాలని చూద్దాం. వాళ్ళ చెల్లి శూర్పణకొచ్చి వన్ సైడ్ లవ్ చేసింది.
శ్రీరామచంద్రమూర్తికి గుణగణాలు నిర్ణయించేటువంటి పోటుగాడు వీడు.
వన్ సైడ్ లవ్ చేసి అక్కడితో ఊరుకోకుండా ఆవిడ ప్రపోజ్ చేసింది వచ్చి.
ఏంటి ప్రపోజ్ చేసిందా?
ఏమంటే ఇక్కడ ఈ లైవ్ లో ఉన్న 1400 మందిలో మగోళ్ళందరినీ నేను సూటి ప్రశ్న వేస్తున్నాను.
ఏ రామాయణం చదువుతున్నారు నువ్వు? ఏ రామాయణం చదువుతున్నారు నువ్వు?
ఎవరైనా ఒక అమ్మాయి వచ్చి మీకు ప్రపోజ్ చేస్తే మీరు ఏం చేస్తారు?
మ్యాక్స్ ముల్లర్ వీళ్ళు రాసిందా రామాయణ విసరక్షం?
నేనేం చేస్తానంటే, అమ్మా నాకు పెళ్ళయింది, నాకు ఆల్రెడీ పిల్లలు ఉన్నారు, కాబట్టి నీ ప్రపోజల్ నేను తిరస్కరిస్తున్నాను, నీ ప్రపోజల్ నేను యాక్సెప్ట్ చేయలేదు.
ఈ చదువుతున్నావారా నువ్వు? అరే చెత్తనా కొడతా. అందుకే మిమ్మల్ని ఇంత దారుణంగా ఎందుకు తిడుతున్నాము అంటే మేము, మీరు చేసేటువంటి పనేరా. రాముణ్ణి ఆయన గుణగణాల్ని డిసైడ్ చేసి రామాయణాన్ని వక్రీకరించి చెప్తున్నావంటే నువ్వు ఎంత హిందూ ద్వేషివో, ఎంత క్రైస్తవ మతంలో మునిగిపోయావో ఇలాంటి సాక్ష్యాలు సరిపోవారా? కొన్ని వందల వీడియోస్ ఉన్నారా ఇలాంటివి? రాముణ్ణి, కృష్ణుణ్ణి, అమ్మవారిని, శివయ్యని, గణపతిని ఎంతమందిని ఎన్ని రకాలుగా అవమానించావరా నువ్వు చెప్పు. రే, నేను సాయంత్రం ఒక వీడియో పెడతా. ఆ వీడియోలో నువ్వు దేశాన్ని కూడా ఎలా అవమానించావో నేను చూపిస్తా. నీకు పూర్తి క్యారెక్టర్ ఏంటనేది ప్రజల ముందు పెడతా. అప్పుడు ఈ రాజకీయ పార్టీలు జనసేన అని, టీడీపీ అని, కులమని, ప్రాంతమని కొట్టుకు చచ్చిపోతున్నటువంటి సెక్యులర్ హిందువులకి బుద్ధి రావాలి. నేను మళ్ళీ చెప్తున్నా, ఏ పార్టీకి మద్దతు కాదు. అటు వైఎస్ఆర్సీపీ అయినా, ఇటు టీడీపీ అయినా, జనసేన అయినా ఏ పార్టీకి మనకు సంబంధం లేదు. వాళ్ళు ఎవరు ఎలాగైనా ఏడనే, కానీ నా ధర్మం జోలికి వస్తే మాత్రం ఎవరినైనా ప్రశ్నిస్తా, ఖచ్చితంగా ప్రశ్నిస్తా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ KDR. జై Krishna Dharmarakshana.